ఈ రోజు తెలుగు భాష దినోత్సవం కాబట్టి అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఒక చక్కని పాట తెలుగు భాష తీయదనం తెలుగు జాతి గొప్పదనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం తెలుగు భాష తీయదనం తెలుగు జాతి గొప్పదనం తెలుసుకున్న మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా ఇది తెలుగు తెలుగు భాష జాతి గొప్పదనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు ఇది మరువో అన్న పిలుపులో నా అనురాగం లభిస్తుంది అన్న పదములో అభిమానం జనిస్తుంది మమ్మీ డలిలో నా ఆధుర్యం ఎక్కడుంది మా అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది అత్త అంటే కనిపిస్తుంది అంటి అంకుల్లోన ఆ ప్రాయత ఎక్కడుంది పరభాషా జ్ఞానాన్ని సంపాదించు పరభాషా జ్ఞానాన్ని సంపాదించు కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా మాట్లాడి వాళ్ళ రుణం తీర్చరా తీర్చరా తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం కొమల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకో భూమి పైన ప్రా చైన మరువలేవో మనుషులమై మనభాషకు ముసుగును తగిలిస్తున్నాము ప్రపంచాన మేధావులు మన పలకులు మెచ్చినారు పురుగరాష్ట్ర కవులు కోడ తెలుగును తెగపోవిడినారు ఆంద్రులమై మనభాషకు అన్య ఉండాలి నింగే హద్దు అది భాషాచారాలను మింగేయద్దు తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా ఉక్కు పాల భాష పలికేందుకు సిగ్గుపడకురా వెనక్కి మాకురా తెలుగు భాష తీయదనం తెలుగు జాతి గొప్పదనం తెలుసుకున్న వాళ్ళకి